హాయ్ అండి, మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఇదిగోండి, ఈరోజు అయితే మేము ఆ కొట్టుకైతే వచ్చేసామండి. మాకు సీజన్ అయితే మొదలైపోయింది. మేమైతే 3 నెలలు అయితే సీజన్ అయితే చేయాలండి. పొద్దున్నే వచ్చి సింగిల్ అయితే పొద్దున్నే వచ్చి మధ్యాహ్నానికి 12 1 గంట టైంకి అయితే వెళ్ళిపోతాం. డబుల్ అయితే సాయంత్రం 6 దాకా ఉంటామండి. ఈరోజు మొదటి రోజు కాబట్టి మొత్తం అందరూ కూడా జల్ల తుంటకి నెత్తి మీద పెట్టుకుని జల్లలు మోస్తారు కదండి, దాని కిందకైతే అన్నీ రెడీ చేసుకుంటున్నారు. ఇదిగోండి, మేమైతే ఇలాగా కవర్లు కట్టుకుని అయితే వెళ్తామండి. జిడ్డు అయితే పట్టేద్ది, అందుకని అయితే మంచు కూడా కురుతుంది కదండి, ఆ మంచు గురించి అయితే ఇలా కట్టుకుంటామండి. మంచుకి తడవకుండా ఉంటాము. మనకి మంచు పడిన వాళ్ళు కూడా ఉంటారు కదా, జిడ్డు మందు గట్ట పోతాం వల్ల అయితే ఆ జిడ్డు ఒంటిగా ఆ మందు వాసన గట్ట ఒంటికి గట్ట పట్టకుండా ఉంటుందని ఇలాగైతే కవర్లు వేసుకుంటామండి. అదిగోండి, వాళ్ళందరూ కూడా మా వాళ్ళందరూ మా వాళ్ళే. అదిగోండి, మా చిన్నత్తగారు, మా పెద్ద అత్తగారు, మా ఆడపడుచు, మా మామగారు వాళ్ళందరూ కూడా కట్టుకున్నారండి. అదిగోండి, ఆకు అయితే కొడుతున్నాం ఇప్పుడైతే. చెట్టుకి 2 ఆకు చొప్పున అయితే తీయాలండి ఫస్ట్ అయితే. మొదల కొట్లు కదండి, అందుకనైతే చాలా ఆకులు ఉంటాయి. అవన్నీ ఆ చెట్టు అంతా కూడా వారానికి ఒక్కసారి అయితే వద్దండి. ఈరోజు కొట్టాం కదా, మళ్ళీ ఇదే రోజున మళ్ళీ ఈ చెట్టు మళ్ళీ ఆకు అయితే కొట్టాలండి. అలాగా 3 సీజన్ అయ్యేదాకా కూడా 3 నెలలు కూడా కొట్టాలండి. నాకైతే అసలు ఆకుకొట్టు అయితే కొడతామైతే వచ్చేది కాదు. ఈ ఊరు వచ్చాక నేర్చుకున్నాము. మాకైతే ఎక్కువ మొక్కజొన్న చేలు అయితే ఉంటాయి. మొక్కజొన్న చేలు, పసుపు తోటలు అయితే వేస్తారు, చెరుకు తోటలు. ఇదిగోండి మా చిన్న అత్త, మా పెద్ద అత్తగారు. మా చిన్న అత్తగారు చూడండి ఆకు కొట్టు కొడుతున్నారు. ఇవిడైతే మా ఆడపడుచు అండి. ఇదంతా కూడా కొట్టి తాటరకైతే పట్టుకెళ్ళి ఇస్తారండి మగవాళ్ళు అయితే. అదిగోండి, మగవాళ్ళు అయితే అలా జల్లలతో మోస్తారు.
మేమైతే ఆకు కొట్టుకుని అయితే వచ్చేసాము బేరన్ కాడికి. బేరన్ కాడ అయితే ఆకు అయితే కడుతున్నాం చూడండి. మా బావ ఇద్దరు 20 సంవత్సరం అయితే ఇద్దరు ఉన్నామండి, మా బావ నేను కూడా. ఎందుకంటే చూడండి, మా వాళ్ళందరూ కూడా చక్కగా అయితే కడుతున్నారు. మా పెద్ద మామగారు, మా చిన్న మామగారు. రావడానికి వచ్చి ఇద్దరు కూర్చుంటారండి. ఇద్దరు కూర్చుని అందిస్తే ఒక మనిషి అయితే కడతారు. ఇద్దరైతే బండి అయితే తీస్తారండి. అదిగోండి, ఇద్దరు అయితే బండి తీస్తున్నారు. చాలా మట్టుకు అయితే కట్టేసాము ఆకు. చూడండి చక్కగా ఎలా వెళ్తున్నారో, చక్కగా వెళ్తున్నారు. మేమైతే ఇంకా 3 నెలలు కూడా ఇలాగే సీజన్ చేయాలండి. ఇప్పుడైతే బేరన్ అయితే మేము బేరన్ అయితే ఎక్కిచ్చేస్తున్నాము. చక్కగా ఈ 3 నెలలు కూడా అయితే మేమందరం కూడా ఒకే కుటుంబం లాగా ఉండి ఒకే మాట మీద ఉండి మేమైతే ఈ 3 నెలలు కూడా సీజన్ అయితే చేస్తామండి.